Hi friends, welcome to Avika Vlogs. మా చెల్లికి అయితే రీసెంట్లీగానే మ్యారేజ్ అయిందని అయితే వీడియోని అయితే పోస్ట్ చేశాను కదా. మా చెల్లికి అయితే బతుకమ్మ వాయనం అయితే తీసుకొస్తున్నారు ఈరోజు వాళ్ళ అత్తమ్మ వాళ్ళు అయితే. సో మేము బతుకమ్మ వాయనంకి డెకరేషన్ ఎలా చేయాలా అని చెప్పేసి బ్యాక్గ్రౌండ్వి అయితే ఆన్లైన్లో చూసాం, కానీ మాకు టైం లేకుండా అసలు అనుకోకుండా డేట్ అయితే ఫిక్స్ అయిపోయింది. సో మేమైతే మాకు తెలిసిన ఫోటోగ్రాఫర్స్ దగ్గరికి వెళ్ళి అయితే ఆ బ్యాక్గ్రౌండ్ అయితే మేము తీసుకొచ్చాము. నెక్స్ట్ అయితే నెక్స్ట్ అవైతే డెకరేషన్ ఐటమ్స్ అయితే మేమైతే బర్మా బజార్లో తీసుకున్నాము. మాకు ఈచ్ వన్ అయితే అవైతే ఫార్టీ రూపీస్ థర్టీ రూపీస్ అలా పడ్డాయి. మేమైతే డెకరేషన్ అయితే ఇలా చేసాము సింపుల్గా. సింపుల్గా అంటే చాలా బాగుంది చూడ్డానికైతే. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అంత తొందరలో ఇక వాళ్ళు వస్తున్నారన్న టైంలో అయితే వాళ్ళు ఆల్రెడీ స్టార్ట్ అయ్యారు. మేము అప్పటికే అవి డెకరేషన్వి అయితే డబల్ టేప్ తీసుకొచ్చి అయితే అతికేసాము. వాటికి అస్సలు ఆగట్లేదు. అప్పటికే మేము అన్ని పిన్నీసులు పెట్టి అక్కడ ఆల్రెడీ హోల్స్ చేసినవి ఉంటే అందులో పెట్టేసి అటు సైడు ఇటు సైడ్కి అయితే మేము తాడ్లు అయితే కట్టాము. లాస్ట్ ఫైనల్లీ అయితే ఇలా ఉంది. మా మిన్నుని అయితే చిడతల్లిని అయితే మేమైతే ఫొటోస్ అయితే తీపిస్తున్నాను అక్కడ నిలబెట్టి. ఇక్కడైతే మా హనియాడును మా అమ్మమ్మనైతే బతుకమ్మ వేరుస్తుంది. మా అమ్మమ్మ పువ్వులన్నీ వేర్చిస్తా అంటే మా హనీ అయితే బతుకమ్మ వేరుస్తుంది. ఎవరు బిజీలో వాళ్ళు అయితే ఉన్నారు, అందరూ బిజీ బిజీగా ఉన్నారు. ఇక మా హనీ అయితే ఫైనల్లీ బతుకమ్మను అయితే చాలా అంటే చాలా బాగా వేర్చింది. చూడండి ఎలా ఉందో. దాని పక్కన అయితే నేను కూడా క్రాఫ్ట్ వీడియోలో చేశాను కదా, అది ఆ చిన్న లేయర్స్ బతుకమ్మ కూడా తీసుకొచ్చి అయితే అక్కడ పెట్టామన్నట్టు ఆ బతుకమ్మ పక్కకే.
ఇక బతుకమ్మను అయితే వేసిన తర్వాత దేవుని దగ్గర అయితే పెట్టాము. ఇవి మా చెల్లెకైతే ఇక వెండి కోలలు అయితే వాళ్ళ అత్తయ్య వాళ్ళు అయితే చేపించారు. ఆ ఐదు వెండి కోలలు ఒక చిన్నది బతుకమ్మ, కిందకి బౌలు, ఇంకొకటి అన్ని పొడిలు ఇట్లా ప్రసాదం తీసుకొస్తారు కదా అవి పెట్టడానికి అని చెప్పేసి అట్లా తీసుకొచ్చారు. ఇక మా మానస వీళ్ళందరూ రెడీ మా మానస రెడీ అయ్యాక మా మిన్నును అయితే పట్టుకొని ఫొటోస్ అయితే దిగుతుంది. ఇక అప్పటికే ఖుషి వాళ్ళు అయితే వచ్చారు, అత్తమ్మ వాళ్ళు అయితే. ఇక్కడైతే మా ఫ్రెండ్ వాళ్ళు ఇట్లా అందరు వచ్చారన్నట్టు. ఇక అందరు కూర్చొని హాయ్ అయితే చెప్పమంటే హాయ్ అయితే చెప్తున్నారు వీడియోకి అయితే మా పిన్ని వాళ్ళు ఇట్లా అందరూ. ఇక వచ్చిన వాళ్ళందరికీ ఆడ కూర్చోమని చెప్పేసి అయితే ఫస్ట్ అయితే వాటర్ ఇట్లా అన్నీ ఇస్తుంది మా అక్క ఇట్లా. వాళ్ళ అత్తమ్మ వాళ్ళు అయితే ఇక బతుకమ్మ కూడా ఇది పట్టుకొచ్చారన్నట్టు. ఇంకా మా మిన్న అయితే వచ్చిన వాళ్ళందరి దగ్గరికి పోయి హాయ్ అని చెప్పుకుంటూ అటు ఇటు తిరుక్కుంటూ ఉంది అన్నట్టు. ఇక అందరినీ వీడియో తీసుకుంటూ నేను వీడియో తీసుకురమ్మని మా చిట్టల్లికి చెప్తే ఆమె ఘోరంగా సిగ్గుపడుతుంది. ఇక ఖుషికి ఇస్తే ఖుషి అయితే అన్ని వీడియోస్ తీసుకొని అయితే వచ్చింది పాప నా కోసం అయితే. ఇక మా అక్క వచ్చిన వాళ్ళందరికీ పసుపు బొట్టు ఇచ్చి అందరికీ బొట్టు పెట్టేసి ఫ్లవర్స్ అయితే ఇచ్చింది. ఇక మేమైతే కుకింగ్ అప్పుడైతే ఇక మా సుజక్కనైతే మిర్చీలు అయితే వేస్తుంది. ఇక్కడ ఎర్లీ మార్నింగ్ లేచినాం, ఇంకా వంటలు అయితే కాదా అన్నది టెన్షన్ ఎప్పుడు. ఎర్లీ మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ అట్లా లేచి వంటలు స్నానాలు చేసి వంటలు అయితే స్టార్ట్ చేశారు. ఎందుకంటే సాటర్డే ఎవ్వరు నాన్ వెజ్ తినరు సాటర్డే రోజు అయితే, ఇక నాన్ వెజ్ అయితే చేయరు. అప్పటికే వంటలు అయితే మేము మార్నింగ్ వరకే వేసాము. రైస్, పాపడాలు, మిర్చి, లెమన్ రైస్.
మిర్చి, పాలకూర పప్పు, చిక్కుడుకాయ ఫ్రై, బెండ మళ్ళీ కా ఇదైతే బీరకాయ పచ్చడి, సాంబారు, జిలేబీ, మళ్ళీ ఆలు టమాటా ఇవన్నీ అయితే చేసాము. వాళ్ళు వచ్చే వరకు అయితే ఇక అందరూ వచ్చిన వాళ్ళు బయట కూర్చుంటే ఇక మా చి ఖుషి అయితే వెళ్ళి అందరిని అయితే వీడియో తీసింది. మా నాన్న వచ్చిన వాళ్ళందరితోనైతే ఇక మాట్లాడుకుంటూ అక్కడ ఉన్నాడు. ఇక ఫుడ్ వాళ్ళు రావడమే లేట్గా వచ్చారు. అప్పటికే ఆల్మోస్ట్ వన్ థర్టీ అట్లా అయింది. ఈ one thirty to quarter to two వరకే అయింది. వాళ్ళు లేట్గా వచ్చారు కదా. సో ఇక అప్పటికే వంటలన్నీ ఒక దగ్గర పెట్టేసి అయితే ఫస్ట్ ఫుడ్ అయితే తిన్న తర్వాతనే స్టార్ట్ చేద్దాం పెట్టడం అని చెప్పేసి అన్నారు. సో ఇక ఫస్ట్ అయితే బాయ్స్ కన్నా బాయ్స్ సెక్షన్ వాళ్ళందరికైతే ఫుడ్ పెడితే ఇక వాళ్ళైతే తింటున్నారు. నెక్స్ట్ అయితే ఇక లేడీస్ వాళ్ళందరికీ మాది కొంచెం మొత్తం డబుల్ బెడ్రూమ్ అయినా కానీ కొంచెం మొత్తం అందరు ఉండేసరికి కంజెస్టెడ్ ఉండే మొత్తం. ఇక ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గర కూర్చొని అయితే తింటున్నారు. మా మిన్న అయితే ఏం సరిగ్గా తిన్నే తినలే అసలు. ఆమెకి తినిపిస్తాను. ఇక నేను కూడా అక్కడే కూర్చొని ఇక మిన్ను తినకపోయేసరికి నేను కూడా తిన్నా అప్పుడే. ఇక ఇక్కడైతే అందరు తిన్న తర్వాతనైతే మళ్ళీ అక్కడ వాళ్ళు ఏమేమి తీసుకొచ్చారు ఏంటి అన్నది అయితే అక్కడ అన్నీ పెట్టారన్నట్టు. అక్కడ మొత్తం సెట్ చేసి అయితే పెట్టారు. కుంకుమ, పసుపు, వాళ్ళు తీసుకొచ్చిన బౌల్స్, బ్యాంగిల్స్, సారీకి మ్యాచింగ్ బ్యాంగిల్స్, ఆ పొడిలు ఏవైతే ఉంటాయో అవన్నీ, blouse piece, towels, soap packets, flowers ఇట్లా అందరికీ. ఇదైతే చిన్న బతుకమ్మ చాలా అంటే చాలా క్యూట్గా ఉంది చూడండి, చాలా బాగుంది. ఇక్కడైతే అమ్మ వాళ్ళని అయితే కూర్చుండబెట్టి మామయ్య ఉన్న అత్తయ్యనైతే ఇక మా చెల్లెకి, ఆ నాన్నకి, అమ్మకి అయితే బొట్టు పెట్టేసి వాళ్ళకి ఫస్ట్ మా చెల్లెకైతే సారీ ఇట్లా పెడతారు. అమ్మకి టవల్స్, బ్లౌజ్ పీసెస్ అయితే పెట్టేసి మళ్ళీ మా చెల్లి వెళ్ళి ఆ సారీ అయితే చేంజ్ చేసుకొచ్చుకుంటుంది అన్నట్టు, రెడీ అయ్యి వస్తుంది అన్నట్టు. అంటే ఒక్కొక్కరి దాంట్లో ఒక్కొక్కలాగా ఉంటుంది. మీ దాంట్లో ఎలా చేస్తారో కూడా కామెంట్ చేయండి. మా దాంట్లో అయితే ఇలా చేస్తారు. ఇక మా చెల్లెకి సారీ పెట్టిన తర్వాత వెళ్ళి అయితే చేంజ్ చేసుకొచ్చుకుంటుంది. ఇక మా ఫ్రె శృతి అయితే వచ్చింది, అదే కడుతుంది, అదైతే బాగా రెడీ చేస్తుంది శృతి. ఇక అదైతే వెళ్ళి సారీ కట్టించింది. చాలా అంటే చాలా బాగుంది కదా మా చెల్లె సారీ కలర్ కూడా చాలా బాగుంది. ఇక్కడైతే అత్తమ్మనైతే ఇక మా చెల్లెకి బతుకమ్మ అవి అన్నీ అయితే మా చెల్లె ఒడిలో అయితే పెడుతుంది అన్నట్టు. ఇక ఇక్కడ ఒడిలో పెట్టి అందరూ కూర్చున్నారు అన్నట్టు అక్కడ. ఇక ఒడిలో పెడుతుంటే ఇక నేను వీడియోస్ తీసుకుంటూనే అయితే ఉన్నా. ఇక అప్పటికే చాలా లేట్ అయింది తిని అవన్నీ చేసేసరికి ఫోర్ థర్టీ అట్లా అయింది. ఇంకా మేము పైకి వెళ్ళి రీల్స్ అవి ఇవి చేద్దాం అనుకున్నాము. ఇక అప్పటికే వర్షం పడ్డదని టగటగా కిందికి అయితే వచ్చాము. అప్పటికే లేట్ అయిందని వాళ్ళు రమ్మని అయితే అంటున్నారు. ఇక మా మానసనైతే వాటిని పట్టుకొని స్టిల్స్ అయితే ఇస్తుంది. చూడండి చాలా బాగుంది కదా సారీ కూడా. ఇక ఈ ఈ ప్రాసెస్లోనైతే చేస్తారు మా దాంట్లో. ఇక నెక్స్ట్ విజయ్ రమ్మని అయితే కొన్ని ఫొటోస్ అయితే దించారు వాళ్ళిద్దరిని కలిపి అయితే.
విజయ్ని ఉన్ను మానసను కలిపి అయితే ఇక్కడ వాళ్ళిద్దరు దిగారు. నెక్స్ట్ ఫ్యామిలీస్ వైజ్గానైతే కొన్ని కొన్ని ఫొటోస్ అయితే దిగారు. మేము దిగినవి కూడా కొన్ని మిస్ అయ్యాయి. అంటే మురళి ఉన్ను మా బావ ఇద్దరు రాలేదు. ఇక దీనికి ఏం రావాలి అని చెప్పేసి వాళ్ళు హైదరాబాద్లోనే ఉండే రాలేదు. ఇంకా ఫ్యామిలీస్ వైజ్ అందరు నిలబడి అయితే ఫొటోస్ అయితే తీసి దిగుతున్నారు. ఇక అమ్మ నాన్న అమ్మ నాన్న వాళ్ళు దిగుతున్నారు. వాళ్ళ అత్తమ్మ మామయ్య, ఇక వచ్చిన రిలేటివ్స్ అందరు ఒక్కొక్కరు, మానస వాళ్ళ చిన్న అత్తమ్మ వాళ్ళు, ఇట్లా వాళ్ళ పెద్ద అత్తమ్మ వాళ్ళు, వాళ్ళ పిన్ని వాళ్ళు, లైన్గా ఒకరికొకరు వాళ్ళ తోటి కోడలు ఇట్లా వాళ్ళ ఫ్యామిలీ అన్నట్టు ఒకరికొకరు లైన్గా ఇట్లా దిగుతూనే ఉన్నారు. నెక్స్ట్ మా ఫ్యామిలీ ఇట్లా మా అత్తమ్మ మామయ్య, మా పెద్దమ్మ వాళ్ళు, మా కాక వాళ్ళు ఇట్లా అందరు ఒకరికొకరు అయితే లైన్గా వచ్చి అయితే ఫొటోస్ దిగుతున్నారు. మేము దిగిన వీడియో మా దివ్యక్క, నేను, చిట్టుతల్లి, మానస మేము కూడా దిగినాం. నా వీడియోనైతే మిస్ అయింది. ఇంకా మా ఫ్రెండ్ శృతి ఇక్కడ లాస్ట్లో చందనక్క, తర్వాత మేమైతే వచ్చి అట్లా కొన్ని ఫొటోస్ అయితే దిగాము. ఇక నెక్స్ట్ అయితే బతుకమ్మ ఇట్లా అన్నీ అక్కడ పెట్టేసి అంటే బతుకమ్మ ఆడదాము అని మొత్తం అవన్నీ మధ్యలో అయితే మేము పేర్చిన బతుకమ్మ అన్నీ సెట్ చేశారు. ఇక మానసనైతే ఇక్కడనైతే మళ్ళీ సింగిల్గానైతే కొన్ని అయితే స్టిల్స్ అయితే దిగుతుంది. ఫొటోస్ అయితే తీస్తున్నాము, ఫొటోస్ వీడియోస్ అయితే తీస్తున్నాము మేము. వాళ్ళ అత్తమ్మ వాళ్ళు తీసుకొచ్చిన బతుకమ్మ అవన్నీ ఇక ఫస్ట్ అయితే నిలబడితే ఫుల్ కనబడట్లే అని చెప్పేసి కూర్చోమని చెప్తే కూర్చొని అయితే కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాము. నెక్స్ట్ అందరం అయితే బతుకమ్మ ఆడదామని చెప్పేసి ఒక దగ్గరనైతే సెట్ చేసుకున్నాము. ఇక చూడండి ఇక్కడ ఇంట్లోనే బతుకమ్మ ఆడుతున్నాము. టైం లే అంటే బయట ప్లేస్ లేదు, మళ్ళీ టెర్రస్ పైకి పోతే వెదర్ అంతా చేంజింగ్ ఉంది కదా, కొంచెం కూల్ ఉన్నదని చెప్పేసి ఇంట్లోనే ఆడినాం. చూడండి ఇక బతుకమ్మ పాటనైతే మా అత్తమ్మనైతే చాలా అంటే చాలా బాగా పాడింది. ఫస్ట్ మా ఫ్రెండ్ పడుతుందని ఒకటే లైన్ వాడి నాకు రాదు అని చెప్పింది. మళ్ళీ ఒక త్రీ ఫోర్ లైన్స్ మేము ఆడిన తర్వాత నెక్స్ట్ ఇంకా అత్తమ్మనైతే వాడింది. అందరం ఇంట్లోనే ఆడినాం అన్నట్టు. ఇక కొన్ని వీడియోస్ అట్లా తీసుకుంటా ఒక సాంగ్ మొత్తం వాడినాం అన్నట్టు. ఒక ఫోర్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ ఆ సాంగ్ ఉందన్నట్టు. చూడండి ఇక అత్తమ్మ ఎంత బాగా వాడిందో బతుకమ్మ, మేము ఎలా ఆడామో కామెంట్ చేయండి.
పెద్దోడు ఒక్కసారి మంచిగా చప్పట్లు కలుపు. రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో. రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో. శ్రీ గౌరీ పూజ ఉయ్యాలో, చెయ్యబూన శంభుని రాణి ఉయ్యాలో. తల్లిని ఎప్పుడు ఉయ్యాలో, దానికి పూజించు ఉయ్యాలో. పరహంస నడకల ఉయ్యాలో, కలికి రావమ్మ ఉయ్యాలో. జలజాక్షి పన్నిక ఉయ్యాలో, ఉయ్యాలో రాగి చెంబులు ఉయ్యాలో, ధర్మదుర్గం తెచ్చి ఉయ్యాలో, అంతని పాదాలు ఉయ్యాలో, కడి తడిసెద ఉయ్యాలో, అక్షింతలిచ్చెద ఉయ్యాలో, అంబని పాదాల ఉయ్యాలో, అందమైన మనకు ఉయ్యాలో, పూజ ఉయ్యాలో, కాంతిని పూజింతు ఉయ్యాలో, గోరెంట పువ్వుల ఉయ్యాలో, గౌరమ్మని కొలుతు ఉయ్యాలో, పారిజాతముల ఉయ్యాలో, పార్వతిని కొలుతు ఉయ్యాలో, చేమంతి పువ్వుల ఉయ్యాలో, చేతని పూజింతు ఉయ్యాలో, కట్ల పూలతోని ఉయ్యాలో, కత్తిని పూజింతు ఉయ్యాలో, మల్లె పూలతోని ఉయ్యాలో, తల్లిని పూజింతు ఉయ్యాలో, సార పలుకుల పప్పు ఉయ్యాలో, నాలుగే రంగులు ఉయ్యాలో, అంబికానికి ఉయ్యాలో, నైవేద్యం ఇచ్చేదా ఉయ్యాలో, సాంబ్రాణి పుష్పము ఉయ్యాలో, సాంబరి పుష్పము ఉయ్యాలో, జయ జయ గౌరమ్మ ఉయ్యాలో, జయములిమ్ము మాకు ఉయ్యాలో, జయ జయ గౌరమ్మ ఉయ్యాలో, జయములిమ్ము మాకు ఉయ్యాలో.
ఇంకైతే ఇక్కడ బతుకమ్మ పాడింది కదా, సాంగ్ అయితే చాలా అంటే చాలా బాగా పాడింది. నెక్స్ట్ అయితే విజయ్ని మానసని కలిపి అయితే మళ్ళీ లాస్ట్లో అయితే కొన్ని పిక్స్ అయితే దిగమని చెప్పారు అందరూ. ఇంకా వాళ్ళు అయితే కొన్ని స్టిల్స్ ఇచ్చారు. ఇంట్లో కూడా కొన్ని స్టిల్స్ ఇచ్చిన తర్వాత మళ్ళీ టెర్రస్ పైకి ఎక్కి అక్కడ కూడా కొన్ని స్టిల్స్ ఇచ్చారు. చిన్నప్పుడు అయితే బతుకమ్మ పాటలు అయితే మేము ఊర్లో ఉన్నప్పుడు అయితే మేము గ్యాంగ్ అంతా కలిసి ఫుల్ ఆడేవాళ్ళం. ఇప్పుడైతే అన్నీ మర్చిపోయాం అసలు. బతుకమ్మ పండుగ వస్తేనే హ్యాపీనెస్ వేరుంటుంది. తెలంగాణలో ఇంకా బతుకమ్మ పండుగ అంటే చాలా ఫేమస్ కదా. మేమైతే ముందు నుండే అన్ని ప్రిపరేషన్స్ చేసుకుంటుండే వాళ్ళం అన్నట్టు. గునుగు కట్టలు కట్టడం అవన్నీ, తంగేడు అవన్నీ ముందే ఒక టూ డేస్ ముందు నుండే అన్నీ తీసుకొని వచ్చేవాళ్ళము. ఇక్కడైతే ఇక మా మానస వాళ్ళు స్టిల్స్ అయితే దిగిన తర్వాత ఇక లాస్ట్లో అందరి ఆశీర్వాదాలు తీసుకుంటారు కదా. లాస్ట్లో అయితే ఇక విజయ్ కాళ్ళు మొక్కు మొక్కు అంటే ఎలాగో తప్పదు, మొక్కాల్సిందే కదా. ఇక ఇక్కడ అయితే మొక్కుతుంది. ఇక మా అక్కనైతే ఇంకా వీడియో తీయలేవు, ఫొటోస్ తీయలేవు, మొక్కు మళ్ళీ మొక్కు అని అంటే ఇక లాస్ట్లో అయితే ఇక వాళ్ళు అయితే వెళ్ళిపోతున్నారు. అప్పటికే ఎయిట్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.